హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి తమ్ముడు నాకు పరిచయం అయ్యాడు, దిలీప్. చాలా ప్రేమతో మూడు గంటలకే డ్యూటీ అయిపోయినా నేను నరేష్ని కలవాలి, రెండు విషయాలు అడగాలని నన్ను ఎంతో ప్రేమగా కెమెరా ముందు చాలా మంచి అర్థవంతమైన విషయాలు అడిగే ప్రయత్నం చేశాడు. Thank you. ఆ చర్చలో భాగంగా తను బ్రాహ్మణ సోదరుడు అని తెలిసింది. అప్పుడప్పుడు ఎప్పుడో పూర్వకాలంలో చేసిన బ్రాహ్మణుల లోపాలని మేము ఎత్తు చూపుతూ ఇది తప్పు, ఇది నేరం అని అంటుంటాము. ఇప్పుడు మాతో కలిసిపోయి ఉన్నటువంటి వాళ్ళని ఉద్దేశించి అన్నట్టు కాదు. ఆ రోజుల్లో మీరే చెప్పారు కదా, కొన్ని కల్పితాలు, ప్రక్షిప్త.
అవునండి, కల్పితాలు జరిగే ఒకటన్నా నేను ఈ వేదిక ద్వారా అన్న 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 మీద మనం ఇప్పుడు మనుషులు అన్న ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఏంటి చాతుర్మయ మయా సృష్టి అని భగవద్గీతలో కృష్ణుడే చెప్పాడు. జన్మతే నాయితే నాయితే శూద్ర కర్మయే విజయత అని క్లియర్ గా ఉంది. పుట్టుకతో ప్రతి వాడు శూద్రులే, వాడు వాడి విధానం బట్టి వాడు అవుతాడు, బ్రహ్మజ్ఞానం కలిగిన బ్రాహ్మణుడు అవుతాడు. ఇలా అన్నీ ఉన్నాయి. సో మేము నమ్మేది ఏంటంటే మనుషులు మనం అందరం కలిసి ఉందాం. We are Indians firstly and lastly, Swami Vivekananda తెలిపినట్టు.
Yes,
ఇప్పుడు అన్న అయినా నాకు భేదాలు కాదు, మనందరం మనుషులని నేను నమ్ముతాం, మనందరం బంధువులు అని నమ్ముతాం. మీరేమంటారు?
హండ్రెడ్ పర్సెంట్. ఫస్ట్ మనుషులు, తర్వాత ఇండియన్స్, ఆ తర్వాతే మిగతా ఆర్థిక హెచ్చుతగ్గులు ఉండొచ్చేమో కానీ కులం పేరుతో మతం పేరుతో ఎదుటివాడిని చూసేవానంత నీచపు బతుకు ఇంకోటి ఉండదు.
ఉమ్, మిగతా ఉమ్, ఉండదు.
Thank you,
చాలా స- మంచి కైసారు. మళ్ళీ కలుద్దాం అన్న. Bairi Naresh అన్న, thank you,
thank you, thank you, thank you. All the best. మీరు.
thank you అన్న.